హలో ఫ్రెండ్స్, పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి గురించి ఈరోజు చెప్పుకుందాం. పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు 1865లో జన్మించారు, 1940లో మరణించారు. ఈయన యొక్క జన్మస్థలం సీతానగరం, రాజమండ్రి దగ్గరలో ఉన్నటువంటి సీతానగరం. రత్నమాంబ వెంకటరమణయ్య అనేటువంటి వారు పొన్నగంటి లక్ష్మీ నరసింహారావు గారి తల్లిదండ్రులు. ఈయన అనగొంది సంస్థానంలో దివానుగా పనిచేశారు. పిఠాపురం సంస్థానంలో ఆస్థాన కవిగా పనిచేశారు. ఇతని యొక్క రచనలు సాక్షి వ్యాసాలు, కంఠాభరణము, పూర్ణిమ, సారంగధర, విప్రనారాయణ, ప్రచండ చాణక్యము, సరస్వతి, సరోజిని మొదలైనటువంటివి పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారి యొక్క రచనలు. ఆంగ్లంలో అడిసన్ దొర రాసినటువంటి స్పెక్టేటర్ వ్యాసాలే పానుగంటి వారి సాక్షి వ్యాసాలకు మూలాలు. 1913లో సువర్ణరేఖ అనే వార్తాపత్రికలో మొదటగా సాక్షి వ్యాసాలు ప్రచురించబడ్డాయి. సాక్షి వ్యాసాలు 3 సంపుటాలుగా అభినందన పబ్లిషర్స్ వారు పునర్నిర్మించారు. 1920 నుండి సాక్షి వ్యాసాలు ఆంధ్రపత్రికలో వరుసగా ప్రచురించబడ్డాయి. సాక్షి సంఘంలో సభ్యులు 5 మంది. సాక్షి వ్యాసాల్లో ప్రధాన పాత్ర జంగాల శాస్త్రి గారిది.